నమస్తే అండి, Genuine Cars AP. నా పేరు సుబ్రహ్మణ్యం. మన రమేష్ గారు భీమవరం దగ్గర వెంపలో ఉంటారు సార్. రెండు నెంబర్లు డిస్ప్లే మీద ఉంటాయి, రెండు నెంబర్లకి మీరు ఫోన్ చేయొచ్చు. పది రోజులు అయిపోయింది సార్, ఇంటికి వెళ్ళాను క్షేమంగా ఆరోగ్యంగా. మళ్ళా నేను ఈరోజు కలకత్తా వచ్చాను సార్. పద్దెనిమిదో తారీఖు మంగళవారం ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదు, టైం వచ్చి ఒంటి గంటన్నర అయింది సార్ మధ్యాహ్నం. పద్దెనిమిదో తారీఖు ఫిబ్రవరి సార్. మీ అందరి దయ వల్ల హ్యాపీగా ఉన్నాను సార్, ఆరోగ్యంగా ఉన్నాను. మళ్ళా నేను సుమారు ఇరవై ఐదు రోజులు ఉండొచ్చు ఇక్కడ. మీకు మంచి కార్లు నేను ఏర్పాటు చేస్తాను. కార్లు అమ్మేవాళ్ళు, కొత్తవి కొనేవాళ్ళు ఉంటేనే మనకి సెకండ్ హ్యాండ్ కార్లు వస్తాయి కదా. కొత్తవి కొనేవాళ్ళు తగ్గారు సార్, ఎందుకంటే ట్యాక్సులు పెరిగినాయి. ట్యాక్సులు పెరగడం వల్ల ఉన్న కార్లు వాడుకుంటున్నారు. తక్కువ రీడింగ్ తిరిగింది అసలు దొరకడం చాలా కష్టం అవుతుంది. తక్కువ తిరిగింది మీరు కంపేర్ చేయాలి సార్. ఒకటి ఇది రెండు వేల పదిహేడు, రెండు వేల పదిహేడు ఎన్ని సంవత్సరాలు అయింది, సింగిల్ ఓనరా సెకండ్ ఓనరా, నెక్స్ట్ ఎన్ని కిలోమీటర్లు తిరిగింది. వెహికల్ యొక్క లైఫ్ సంవత్సరాలు బట్టి కాకుండా అది మనం ఈ ఆర్టీఏ దృష్టిలో లైఫ్ మనకి పదిహేను సంవత్సరాలు ఉంటే దీని లైఫ్ వెహికల్ ఫిజికల్ లైఫ్ దాని యొక్క కిలోమీటర్ని బట్టే ఉంటుంది సార్. చాలామంది మీరు అది గమనించాలి. మీరు హోండా కంపెనీకి లక్ష కిలోమీటర్లు లక్ష యాభై పెద్ద లెక్కేం కాదు, బట్ ఎంత తక్కువ తిరిగి ఉంటే అంత మంచిదని ప్రతి ఒక్కరు కోరుకుంటారు. మిమ్మల్ని దృష్టిలో పెట్టుకుని నేను ఒక తక్కువ తిరిగిన వెహికల్ ఇవ్వడానికి ఎక్కువగా ప్రయత్నం చేస్తాను. పద్దెనిమిది వేల తొమ్మిది వందలు తిరిగింది సార్. అసలు నథింగ్. హోండా డబ్ల్యూఆర్వీకి, హోండాకి, హోండా ఇంజిన్కి ఒక వెయిట్ లిఫ్టరు, ఒక బాడీ బిల్డరు చంటి పిల్లని ఎత్తుకుంటే ఎట్లా ఉంటుందో, ఎంత ఈజీగా ఉంటుందో, ఈ హోండా కంపెనీకి పద్దెనిమిది వేలు ముప్పై వేలు అసలు నథింగ్ సార్. పద్దెనిమిది వేల తొమ్మిది వందలు తిరిగింది సార్. ఇది రెండు వేల పదిహేడు registration, W R V V X top model, sunroof sir, sunroof, key start sir. రెండు వేల పద్దెనిమిది నుంచి పుష్ స్టార్ట్ వచ్చింది. డైమండ్ కట్ అలాయ్ వీల్స్ ఉన్నాయి, ఫాగ్ ల్యాంప్స్ ఉన్నాయి, క్వాలిటీ ఉంది. Single owner sir, first class quality sir. Engine అయితే ఇంకా అసలు చూసుకోవసరం లేదు, అది రిలయబుల్ ఇంజిన్. హోండా అంటే ఏ కార్ అయినా కూడా ఇంజిన్ మనం ఏమి మంచి భరోసా. ఇది చాలా బాగుంది sir car, single owner. Front glass రెండు వేల ఇరవై ఒకటిలో మార్చారు అంతే సార్. ఫ్రంట్ గ్లాసులు మీకు పెద్ద సిటీస్లో పార్కింగ్ లేని చోట ఎక్కువగా నైంటీ పర్సెంట్ గ్లాసులు మారుతాయి నాలుగైదు సంవత్సరాల తర్వాత, అది దృష్టిలో పెట్టుకోండి. హండ్రెడ్ పర్సెంట్ నాన్ యాక్సిడెంటల్ కాదు. ఫ్రంట్ గ్లాస్ ఒకటే మారింది, bumper to bumper original sir.
రెండు వేల పదిహేడు, పద్దెనిమిది వేల తొమ్మిది వందలు తిరిగింది. W R V V X with sunroof, diamond cut alloy wheels. అప్పటి నుంచి వచ్చిన టైర్లు అలాగ ఉన్నాయి. Stepney seal tyre sir. Car అంతా మీకు ఒకసారి చూపిస్తాను. మీకు ప్రీమియం హ్యాచ్ బ్యాక్ కావాలనుకుంటే ఇలాంటి కారు మిస్ చేసుకోవద్దు. మన దగ్గర ఇయాన్ ఒకటి, వ్యాగనార్ ఒకటి, ఇంకా మంచి కార్లు సార్, తక్కువ తిరిగిన కార్లు సార్. అంతకంటే మంచి కార్లు మనం ఇవ్వలేం. ఎందుకంటే మూడు లక్షలకి మీరు హోండా సిటీ కావాలని, మూడు లక్షలకే పెద్ద కారు కావాలని ఆశపడడంలో తప్పు లేదు. కానీ నేను ఉన్నది ఉన్నట్టుగా చెప్తున్నాను సార్. పది పదిహేను లక్షల రూపాయల కారు మూడు లక్షలకి నాలుగు లక్షలకి వస్తుందంటే మనం అర్థం చేసుకోవాలి అది కారు ఎంత కొద్దిగా నలిగి ఉంటుంది. అయినా కూడా అందులోనే వెతికి వెతికి మీకు జెన్యున్గా ఉన్న కార్లు నేను మీకు ఇస్తున్నాను. సింగిల్ ఓనర్ కార్లు ఎక్కువగా ప్రిఫర్ చేస్తాను. సెకండ్ ఓనర్ కూడా up to date showroom track ఉండి ఒక ఫ్యామిలీలోనూ మారి ఉంటే, కొంతమంది కంపెనీ పేరును పెట్టుకుని, ఇక్కడ ఇండస్ట్రీస్ ఎక్కువ కదండి, ట్యాక్స్ గురించి కంపెనీ పేరు పెట్టుకుంటారు. అమ్మేసే ఉద్దేశంతో మరి కంపెనీలో మొత్తం డాక్యుమెంట్స్ అన్నీ కంపెనీ రిజిస్ట్రేషన్ సర్టిఫికెట్లు ఎక్కువ ప్రాసెస్ ఎక్కువ అవుతుంది, కొనే వాళ్ళకి ఇబ్బందిగా ఉంటుందని ఏం చేస్తారంటే మళ్ళా వాళ్ళ పేరుని పెట్టేసుకుంటారు, ఇంట్లో వాళ్ళ పేరునే. ఒకళ్ళ పేరు పెట్టేసుకుంటే అప్పుడు ఈజీగా అయిపోతుంది ట్రాన్స్ఫర్కి. అందువల్ల అలాంటివి అయితే నేను చూస్తున్నాను. ఇదైతే ఫస్ట్ ఓనర్ కారు, బాగుంది. మీ కారు అంతా చూపిస్తాను సార్. ఫ్రంట్ ప్రొఫైల్ చూడండి, చెరీ రెడ్ సార్ ఇది. మధ్యలో హోండాకి ఎన్ స్టిక్కర్ ఒకటి లేదు. వేడికి గమ్ము వదిలేస్తుంటాయి సార్. ఇప్పుడు కూడా లోపల కూర్చోలేకపోయినా అంత వేడిగా ఉంది సార్. ఎండలో పెట్టేసి ఉంచేశారు. ఫాగ్ ల్యాంప్స్ ఒరిజినల్ పెయింట్ మీద ఉంది sir car. Right side profile చూడండి సార్. రోడ్ల మీద కార్లు అలాగా. Diamond cut alloy wheels sir. Goodyear టైర్లు, అప్పుడు వచ్చిన టైర్లే సార్. ఫిఫ్టీ పర్సెంట్ టైర్లు ఉన్నాయి. పద్దెనిమిది వేల తొమ్మిది వందలు అంటే పంతొమ్మిది వేలు తిరిగింది sir car. Glass original sir. ఇది automatic O R V M sir, automatic folding. ఈ glass original sir. Seat covers మాత్రం brand new sir. Seat covers అన్ని చాలా బాగున్నాయి. బ్లాక్ కాంబినేషన్తో చాలా బాగుంది సార్. స్టీరింగ్ కూడా చాలా నీట్గా ఉంది. Right side door pad scratch less sir, ఎక్కడ కూడా ఏమీ అవ్వలేదు. డోర్ అంతా ఒరిజినల్ సార్. ఎక్కడ కూడా ఎటువంటి హిట్టింగ్ కానీ ఏం లేదు. బీడింగ్ ఒరిజినల్ అలాగే ఉంది.
ఈ కారు కొనుక్కుంటే పది పదిహేను సంవత్సరాలు కారు అమ్ముకోక్కర్లేదు సార్ ఇలాంటి కారు. ఎందుకంటే ఒరిజినల్ ఇంకా అంత తక్కువ రీడింగ్, ఒరిజినల్ పంచింగ్ సార్, అంత తక్కువ రీడింగ్. దీనికి మనకు ప్లస్ పాయింట్ ఏంటంటే మంచి క్వాలిటీ ఫుల్ మ్యాట్ వేసి ఉంది సార్. ఇక్కడ ఎక్కువగా ఫుల్ మ్యాట్ నేను ఇరవై కార్లు ముప్పై కార్లు తీస్తే అందులో ఒక్క కారుకే ఉంటున్నాయి మ్యాటీలు. ఈ కారుకి ఫుల్ మ్యాట్ వేసి ఉంది. Automatic button sir, folding right side left side మిర్రర్కి adjustment, నాలుగు power windows, central locking, mirror నాలుగు మిర్రర్స్ లాకింగ్, ఈ సైడ్ డోర్ వైజర్స్ కూడా ఉన్నాయి సార్. ఈ గ్లాస్ ఒరిజినల్ అండి. డోర్స్ చాలా టైట్గా ఉన్నాయి సార్. షోరూంలో నుంచి వచ్చినప్పుడు ఎలా ఉన్నాయో అంత టైట్గా అలాగే ఉన్నాయి కారు. చాలా బాగుంది సార్ ఇది. ఎందుకంటే దీని డోర్లు తీసేయడం చాలా తక్కువ కదా. పద్దెనిమిది వేలు తిరిగిన కారు, చాలా నీట్గా ఉంది సార్, బాగుంది సార్ కారు. డోర్ సౌండ్ చూడండి, చక్ మన పడుతుంది సార్. డోర్ సౌండ్ చాలా బాగుంది. Third pillar original, back wiper, defogger, quality car sir, మంచి కారు. అసలు ఎన్ని సంవత్సరాలైనా కారు మెయింటెనెన్స్ ఏమి ఉండదు సార్. మీరు పర్ఫెక్ట్గా ఇంజిన్ ఆయిల్ ఇంజిన్ ఆయిల్స్ కరెక్ట్గా ఆయిల్స్ చేంజ్ చేసుకుంటే ఎవ్రీ టెన్ థౌజండ్కి మార్చుకుంటే ఎటువంటి ఇష్యూ ఉండదు. చాలా బాగుంది. డిక్కీ అంతా ఒరిజినల్ సార్, ఎక్కడ ఎటువంటి చిన్న హిట్టింగ్ కూడా లేదు సార్. ఫ్రేమ్ అంతా డి ఒరిజినల్గా ఉంది, ఎక్కడ ఎటువంటి డిస్టర్బ్ అవ్వలేదు. చాలా బాగుంది. Original head lights, original tail lights, చాలా బాగుంది సార్. ఈ అట్ట ఎక్కడదండి, అలాగే ఉంచేశారు. బూట్ చూడండి ఎంత నీట్గా ఉందో, చాలా నీట్గా ఉంది సార్. ఏదో ఒకటి రెండు సార్లు వేసి ఉంటారేమో అండి ఈ స్టెప్ని, అంతే. స్టెప్ని అంతా కూడా కొత్తగా ఉంది సార్. స్టెప్ను సీల్ టైరే సార్ స్టెప్ను. V X sir, i V tech petrol top end vehicle sir ఇది. లెఫ్ట్ సైడ్ ప్రొఫైల్ చూడండి, అలాయ్ వీల్స్ చాలా నీట్గా ఉన్నాయి సార్, ఎక్కడ ఏం డ్యామేజ్ అవ్వలేదు. జోకర్స్ అన్ని నీట్గా ఉన్నాయి సార్. టైర్స్ అప్పటి నుంచి వచ్చిన టైర్లు ఒరిజినల్ టైర్లు సార్. టైర్స్ అయితే ఈజీగా ఇంకో ఇరవై వేలు తిరగొచ్చు, అందులో ఎటువంటి డౌట్ లేదు. Glass original sir, glass original, ఈ గ్లాస్ ఒరిజినల్. డోర్స్ చాలా టైట్గా ఉన్నాయి సార్. డోర్ ప్యాడ్ ఎక్కడ కూడా స్క్రాచెస్ లేవు సార్. ఇంటీరియర్ కూడా చాలా నీట్గా ఉంది. సీలింగ్ కూడా చాలా నీట్గా ఉంది. పిల్లర్స్ అన్నీ original sir. Super mint condition అని చెప్పొచ్చు సార్ కార్ ఇది. కారు డ్రైవ్ చేస్తుంటే అసలు ఆ సౌండ్ లెస్ సార్, సౌండే లేదు కారుకి. ఎంత స్మూత్గా ఉందంటే చాలా స్మూత్గా ఉంది. విన్ నెంబర్, ఇంజిన్ నెంబర్ చూసుకోండి. Original brackets sir. Seat covers చాలా నీట్గా ఉన్నాయి. డాష్ బోర్డు చాలా నీట్గా ఉంది సార్, ఎక్కడా స్క్రాచ్ లేదు. Touch screen, inbuilt navigation system, air bag safety పరంగా. గేర్ షిఫ్ట్ చాలా నీట్గా ఉంది, క్లచ్ బాగుంది. Left side front tyre, alloy wheel చాలా నీట్గా ఉంది సార్. టైర్స్ అన్నీ ఫిఫ్టీ పర్సెంట్ ఈజీగా ఉన్నాయి సార్. ఇంకొక ఇరవై వేలు మినిమం తిరగవచ్చు, ఇరవై వేలు ఇప్పుడు పంతొమ్మిది వేలు తిరిగింది, నలభై వేలు నలభై ఐదు వేలు వస్తుంది మొత్తం. బాగుంది. ఫ్రంట్ గ్లాస్ ఒక్కటే మారింది సార్ ఇరవై ఒకటిలో, రెండు వేల ఇరవై ఒకటిలో ఫ్రంట్ గ్లాస్ ఒకటే మార్చారు, అది కూడా షోరూంలోనే సార్. ఒకసారి స్టార్ట్ చేస్తాను. కీ సార్, కీ బ్లర్ వస్తుంది చూడండి సార్ ఎంత తిరిగిందో. పద్దెనిమిది వందల పద్దెనిమిది వేల తొమ్మిది వందలు తిరిగింది సార్ కారు. జస్ట్ అలా తాళం తిప్పితే స్టార్ట్ అయింది సార్. సౌండ్ మీకు వినిపిస్తుందో లేదో కానీ క్లచ్ సూపర్గా ఉంది, క్లచ్ గేర్ షిఫ్ట్ కూడా బాగుంది, చాలా బాగుంది సార్. రివర్స్ కెమెరా కూడా quality sir, company fitted, inbuilt navigation system, sunroof sir.
Sunroof working good condition sir. Navigation load అవుతుంది సార్. క్వాలిటీ ఉంది సార్ కారు చాలా. స్టీరింగ్ కూడా ఎక్కడ నాయిస్ లేదు, ఏం లేదు. పద్దెనిమిది వేలు తిరిగిన కారు ఏముంటుంది sir. Right side left side mirrors working, side closure mirrors వేసుకున్నారు. అసలు సౌండే లేదు సార్ కారు, ఒరిజినల్ సార్. ఎక్కడా కూడా ఎటువంటి బీడింగ్ కూడా ఉంది అలాగా. చాలా అంటే చాలా నీట్గా ఉంది సార్. ఇంజిన్ ఎంత స్మూత్గా ఉంది చూడండి. Right side apron original sir, A B S. Honda అంటే అసలు జంకట్లేదు సార్ ఇంజిన్ ఎక్కడ కూడా. ఇంజిన్ ఆయిల్ కూడా బాగుంది సార్, చాలా స్మూత్గా ఉంది సార్. రెండు వేల ఇరవై మూడు బ్యాటరీ సార్. బ్యాటరీ కూడా మీరు ఇంకేం చూసుకోక్కర్లేదు, బ్యాటరీ కూడా ఏం చూడవసరం లేదు సార్. లెఫ్ట్ సైడ్ ఆప్రాన్ చూడండి, పేస్టింగ్ లెగ్స్ ఎక్కడ డిస్టర్బ్ అవ్వలేదు. ఫ్రేమ్ అంతా ఒరిజినల్ సార్, టోటల్ పట్టి అంతా ఒరిజినల్. ఐవీటెక్ ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్తో ఉంటుంది సార్. అసలు ఇంజిన్ దీన్ని అసలు ఏం ముట్టుకునే పని ఉండదు సార్. మీరు లూబ్రికెంట్స్ కరెక్ట్ పర్ఫెక్ట్గా మెయింటెనెన్స్ చేస్తే చాలా స్మూత్గా ఉంది సార్. ఎన్ని వందల వెయ్యి కిలోమీటర్లు కూడా ఆగకుండా వెళ్ళిపోయే అంత భరోసా కలిగిన కార్లు సార్ ఇలాంటివి. తక్కువ తిరిగింది. మీకు దీని ప్రైస్ నేను చెప్తాను, నాలుగు లక్షల తొంభై ఐదు వేలు అని మన గ్రూప్లో పెట్టాం. ఈరోజు ఉదయం ఫోన్ చేశాను సార్, వీడియో తీయడానికి వస్తాను, ఫైనల్ ప్రైస్ చెప్పండి అంటే చెప్పాను కదా అన్నారు. నేను తగ్గించి మాట్లాడాను సార్. నాలుగు లక్షల ఎనభై ఐదు వేలు ఫైనల్ ప్రైస్ సార్. ఇంకా ఇందులో ఒక రూపాయి కూడా బార్గెన్ ఉండదు. ఆ రేటుకి మంచి వర్త్ సార్. రెండు వేల పదిహేడు నేను గత నాలుగు నెలల క్రితం ఐదు లక్షల యాభై ఐదు వేలకి ఇచ్చాం సార్. అదే కారు సేమ్ దానికంటే తక్కువ తిరిగిన కారు నాలుగు లక్షల ఎనభై ఐదు వేలు మంచి ప్రైస్ సార్. ఇది చాలా సూపర్ ప్రైస్ ఇది. బానెట్ బంద్ కరా.
కారు అంతా చూశారు కదా సార్, కారు చాలా పర్ఫెక్ట్గా ఉంది సార్. రెండు వేల పదిహేడు. ఇక్కడ ఎవరైనా నేమ్ ట్రాన్స్ఫర్ చేసుకుంటే రెండు వేల ఇరవై ఏడు వరకు నేమ్ ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు సార్. దీనికి ట్యాక్స్ అప్రాక్సిమేట్లీగా తొంభై వేలు రావచ్చు సార్. తొంభై వేలు ట్యాక్స్ రావచ్చు దీనికి. దాన్ని బట్టి కంపేర్ చేసుకోండి. మంచి ప్రైసు, ఐదు నాలుగు లక్షల ఎనభై ఐదు వేలు అంటే సూపర్ ప్రైస్ సార్. మంచి ప్రైస్ ఇది. Quality sir, important quality sir. పద్దెనిమిది వేలు తొమ్మిది వందలు తిరిగిన కార్ అంటే ఇది అసలు బ్రాండ్ న్యూ సార్ ఇంజిన్, దానికి లెక్కే కాదు. ఎలాంటి కారు తీసుకోండి సార్, మంచి కారు. I ten రావట్లేదు సార్, I twenty రావట్లేదండి. ఈ ఐదు లక్షల రూపాయలకి రెండు వేల పదిహేడు పద్దెనిమిది I twenty రావట్లేదు కారు. అలాంటిది మీకు W R V V X sunroof top end vehicle sir. Thank you sir, నమస్తే సార్. మీ అందరి దయ వల్ల ఆరోగ్యంగా ఉన్నాను. మంచి కార్లు పెడతాను సార్. మంచి కార్లు అప్లోడ్ చేయడానికి ప్రయత్నం చేస్తాను. నేను అరవై వేలు డెబ్బై వేలు ఒకవేళ పెట్టానంటే అది నా ఇన్స్పెక్షన్లో ఓకే అయితే మంచి కారు అయితే నేను పెడతాను. అలాగే సెకండ్ హ్యాండ్ కారు కూడా నేను వేరే వేరే ఫ్యామిలీ అయితే నేను పెట్టను, ఒక ఫ్యామిలీలో అయితేనే నేను పెడతాను. కార్లు అయితే మంచి క్వాలిటీ ఇస్తున్నాను. ఇచ్చిన కార్లన్నీ కూడా ఇప్పటివరకు ఏమీ నాకు కంప్లైంట్స్ ఏమీ లేవు మీ అందరి వల్ల. ఇదేదో డే చిన్న బల్బు ఒకటి ఉంది sir, day day time running light అని చిన్న బల్బు ఉంటుంది కదా, బ్లూ కలర్ బల్బు ఉంది. బాగుంది సార్, క్వాలిటీ ఉంది కారు. ఇంట్రెస్ట్ ఉంటే ఫోన్ చేయండి. రమేష్ గారికి ఎక్కువగా చేయడానికి ప్రయత్నం చేయండి. ఓకే సార్, thank you అండి, నమస్తే.